హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో మనకి క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన లైవ్ ఇన్ఫర్మేషన్ గురించి మాట్లాడుకుందాము. దాంతోపాటు ఈ నెలాఖరులోపు మనం ఏమైనా కంపెనీ నుంచి కమిషన్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే కంపెనీ నుంచి మనకి ఏమైనా కమిషన్ రూపంలో కానీ బోనస్ రూపంలో కానీ మన ఫౌండర్స్కి ఏమైనా అమౌంట్ లాంటిది వచ్చే అవకాశం ఈ నెలాఖరికి అంటే ఏప్రిల్ నెలాఖరికల్లా ఉందా అనే విషయాన్ని మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ ఈ యొక్క డౌట్ అయితే అడుగుతున్నారు దాని గురించి, అలాగే మన క్రిస్ సార్ చెప్పిన దాని గురించి కూడా మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు అప్పట్లో లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం అండి, ఓకేనా. ముందుగా ఇక్కడ మంచి విషయం ఏంటంటే మన మాటి డిగామో సార్ అయితే అతని హోమ్కి అయితే తిరిగి వచ్చారు. అంటే ఆయన ఇల్లుకి అయితే ఆయన మళ్ళీ తిరిగి వచ్చాడు. ఆయన ఇంటికి తిరిగి వస్తే హ్యాపీ ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సింది, ఆయన కొన్ని రోజులు బట్టి హెల్త్ బాగోలేదు. హెల్త్ బాగోకపోవడం వల్ల మన Chris Johnson sir, red reference sir, మన ఆఖరికి మన యాస్ సార్ కూడా కొద్దిగా డిసప్పాయింట్ అయ్యారు అన్నమాట. ఎందుకంటే ఎప్పటి నుంచో ఏడు సంవత్సరాలు బట్టి ఆన్ బేస్లో జర్నీ చేస్తున్న వ్యక్తి, అలాగే ఎప్పుడు మీటింగ్ ఉన్నా సరే ఆయనే కండక్ట్ చేసి ఆయనే మొత్తం అన్నీ ఫాలోఅప్ చేస్తారన్నమాట. అంటే మీటింగ్ ఎలా చేయాలి, ఎవరిని పిలాలి, ఎవరిని పిలవకూడదు, మొత్తం అంతా కూడా ఆయనే డిసైడ్ చేస్తాడు. కాబట్టి ఆయన మీద ఎక్కువగా కొంచెం భారం ఉంది కాబట్టి ఆయన వచ్చిన తర్వాత ఇంకా మీటింగ్ మంచిగా కండక్ట్ చేయడానికి అవకాశం ఉంది అన్నట్టుగా క్రిస్ సారు అలాగే యాస్ సార్ కూడా అనుకున్నారన్నమాట. బట్ ఇప్పుడు ఆయన అలాగే ఇంటికి వచ్చారు కాబట్టి మనం అనుకున్నట్టు ఈ రెండు మూడు రోజుల్లో అంటే గురువారం కల్లా ఏమైనా మీటింగ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ రావడానికి అవకాశం ఉంది అన్నట్టుగా ఇక్కడ మనకి క్రిస్ సార్ అయితే చెప్పారు. కొన్ని రోజులు మాటీ సార్ నెంబర్ ఎవరి దగ్గర ఉన్నా దయచేసి ఫోన్స్ మెసేజ్లు పెట్టద్దు, రెస్ట్ ఇవ్వండి కొన్ని రోజులు మాటీకి అని చెప్పి క్రిస్ సార్ చెప్పడం జరిగింది, ఓకేనా. అలాగే మనం మ్యా మన యాస్ సార్ ఇప్పుడు మీటింగ్ కండక్ట్ చేయడానికి అయితే మొత్తం మీద ప్రిపరేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారండి. ఎందుకంటే మాటి రికవర్ అయ్యారు కాబట్టి ఆయన ఎప్పుడు కోలుకుంటారు ఏంటి అని చూసుకుని దాన్ని బట్టి మనకంటూ ఓఎస్లో మీటింగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఓఎస్లో మనకి పాపప్ మెసేజ్ రూపంలో రావడానికి ఆస్కారం ఉందన్నమాట. ఇక్కడ చాలామంది క్రిస్ సార్ చెప్పిన దాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేదు. ఓఎస్లో చేంజ్ వస్తుంది చేంజ్ వస్తుంది అని చెప్పి వాట్సాప్ గ్రూప్లో కొద్దిగా హడావిడి జరుగుతుందన్నమాట. చేంజ్ కాదండి, అక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఓఎస్లో పాపప్ మెసేజ్ అనేది రావడానికి ఛాన్స్ ఉంది. పాపప్ మెసేజ్ అంటే మనకు అసలు మీటింగ్ ఎప్పుడు జరుగుద్ది, టైమింగ్స్ ఏంటి, ఇవన్నీ సంబంధించిన పాపప్ అనేది వస్తూ ఉంటుంది అన్నమాట. చేంజెస్ వచ్చే లెక్క అయితే ఖచ్చితంగా మన యాస్ సార్ మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా, పెద్ద పెద్ద చేంజెస్ వస్తే ఖచ్చితంగా ఇస్తారు. అలాగే జాయిన్ యూజర్స్ this month ఇది కూడా చాలామంది అడుగుతున్నారు. నేను చాలాసార్లు చెప్పాను మీకు, ఎవరికైతే కింద టీం ఉందో అంటే కస్టమర్ కానివ్వండి అఫిలియేట్ కానివ్వండి, వాళ్ళు ఆల్రెడీ జాయిన్ చేసుకున్న మెంబర్స్నే మనకి జాయిన్ this month అనే దాంట్లో చూపిస్తుందన్నమాట. అంతేగాని మీకు ఈ పర్ పర్టికులర్ డేట్లో కొత్తగా జాయిన్ అయితే అక్కడ ఏమి మీకు my user సెక్షన్లో చూపించదు. కాబట్టి దాన్ని మీరు ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అదేమి మనకి ట్రాఫిక్ ఇవ్వడానికి కూడా కాదు, ఏమీ కాదు అన్నమాట. జస్ట్ ఏంటంటే ఆల్రెడీ గత నెలలో జరిగిన వాళ్ళని, అంతకుముందు నెల సంవత్సరం ముందు జాయిన్ అయిన వాళ్ళని కూడా ఇప్పుడైతే జాయిన్ this month అనేది చూపిస్తుంది అన్నమాట. కానీ దాని గురించి ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. అలాగే ఇక్కడ కొంతమంది ఫౌండర్స్ కూడా భయపడుతూ ఉన్నారన్నమాట. మల్టిపుల్ అకౌంట్స్ తీసుకున్నాం, మల్టిపుల్ అకౌంట్స్ ప్యాకేజీలు కట్టాము, అలాగే మేము చాలా ఇబ్బందులు ఉన్నాం, మేము ప్యాకేజీలు కట్టాము, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మాకు ఎటువంటి అమౌంట్ కంపెనీ నుంచి రావడం లేదు అని చెప్పి చాలామంది అయితే కొద్దిగా బాధాకరమైన సిచ్యువేషన్లో ఉండడం జరిగింది. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే యాస్ సార్ ప్రతి ఒక్కటి గమనిస్తారు, ప్రతి ఒక్కరికి యాస్ సార్ న్యాయం చేకూరుస్తారని ఇక్కడ క్రిస్ సార్ చెప్పారన్నమాట. కాబట్టి కమిషన్ స్ట్రక్చర్కి సంబంధించి మన యాస్ సార్ అయితే చెప్తారు అసలు ఎప్పుడు అమౌంట్లు వస్తాయి ఏంటి అనేది, దాన్ని బట్టి ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఖచ్చితంగా మన యాస్ సార్ కమిషన్ అనేది అందరికీ కూడా ఇస్తారు అన్నట్టు ఇక్కడ మనకి క్రిస్ సార్ చెప్పి, నేను అందుకే స్క్రీన్ షాట్లు పెట్టాను మీకు. ఇగోండి, head Ash talk about commissions అంటే యాస్ సార్ కమిషన్ గురించి చెప్తారు, మీరేం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదని ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే ఆయన ఏమీ భయపడి పారిపోయే క్యాండిడేట్ ఏం కాదు, ఆయన ప్రతి ఒక్కరిని సక్సెస్ చేయడానికి వచ్చిన వ్యక్తి, ఆయనకి మంచి will power ఉంది అన్నట్టుగా ఇక్కడ మనకి క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. ఓకేనండి, మొత్తం క్లియర్గా అర్థమైంది అనుకున్నాను. ముందుగా ఈ టాపిక్ క్లారిటీ ఇచ్చి దాని తర్వాత ఈ నెలలో ఏమైనా ఎక్స్పెక్ట్ చేయలేదని మాట్లాడుకుందాం. నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే మాటిడి గమ్మ సార్ వారం రోజులు బట్టి కొద్దిగా హెల్త్ ప్రాబ్లం చేత హాస్పిటల్ చుట్టూ తిరగడం జరిగింది. ఇప్పుడైతే ఆయన ఇంటికి వచ్చారు, రెస్ట్లో ఉన్నాడు కాబట్టి ఈ రెండు మూడు రోజులు ఆయన పూర్తిగా రికవర్ అయితే ఖచ్చితంగా మనకి కార్పొరేట్ స్టైల్ మీటింగ్ అనేది మన యాస్ సార్తో మనకి ఇంగ్లీష్లో ఉండడానికి అయితే అవకాశం ఉంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది పాపప్ మెసేజ్లో మన యాస్ సార్ అయితే ఇవ్వడానికి అవకాశం ఉంది. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఓఈఎస్లో మనకి ఏవైతే ప్రజెంట్ ఈ జాయిన్ this month అని చూపిస్తుందో అది ఎప్పటి నుంచో చూపిస్తుంది, దాని గురించి ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నెంబర్ త్రీ ఏంటంటే మల్టిపుల్ అకౌంట్స్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ అమౌంట్లు కట్టిన ప్రతి ఒక్కరికి మన యాస్ గారు అయితే న్యాయం చేస్తారు, ఎటువంటి ఇబ్బంది కలిగించరని చెప్పి ఇక్కడ క్రిస్ సార్ చెప్తున్నారు. అలాగే మనం ఎప్పటి నుంచో చెప్తున్నామంటే జీమెయిల్ ఎవరైతే వాడడం లేదో, జీమెయిల్ కనీసం హాయిలు బాయిలు కూడా దాంట్లో మెసేజ్లు పెట్టుకోవడం లేదో వాళ్ళ జీమెయిల్ ఐడీలు గూగుల్ వాళ్ళు మూడు నెలల తర్వాత బ్లాక్ చేస్తున్నారన్నమాట. ఇప్పటికే చాలామంది జీమెయిల్స్ అనేవి బ్లాక్ అయినాయి. మనం గతంలో చాలాసార్లు చెప్పాం, మెయిల్ అనేది మీరు అప్పుడప్పుడు వాడుతూ ఉండాలి, వాడకపోతే బ్లాక్ అవడానికి ఛాన్స్ ఉందని. ఓకేనా? కాబట్టి దయచేసి అప్పుడప్పుడు మీరు ఓఈఎస్ లాగిన్ అయ్యేటప్పుడు పాస్వర్డ్ ద్వారా కాకుండా పక్కన ఓటీపీ ఆప్షన్ ద్వారా లాగిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. కొంతమందికి ఓటీపీలు వస్తున్నాయి, అవి కూడా ఎందులో ఉంటున్నాయంటే మనకి స్పామ్ మెసేజ్లోకి వెళ్తున్నాయి అన్నమాట. స్పామ్ మెసేజ్లు అని ఒక ఆప్షన్లోకి వెళ్తున్నాయి, దాంట్లోకి వెళ్ళి ఓటీపీలు చెక్ చేసుకుని దాన్ని రివర్స్ చేసుకోండి. దానికి సంబంధించి గతంలో కూడా వీడియో చేశాను. ఓకేనా? ప్రతిదానికి మన దాంట్లో ఆల్రెడీ ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. మీరు ఒక వీడియో మిస్ అయినా అందులో ఏ ఏ ఇంపార్టెంట్ పాయింట్ మిస్ అవుతారనేది మీకు కూడా తెలియదు అన్నమాట. ఓకేనా? కాబట్టి నేను రోజుకు రెండు మూడు గంటలు టైం అనేది మీకోసం కేటాయిస్తున్నప్పుడు మీరు కనీసం ఒక పది నిమిషాలైనా నా గురించి టైం కేటాయించి వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు అన్ని రకాల ఇన్ఫర్మేషన్స్ అనేవి వస్తాయి. అంతేగాని ఇక్కడ మీరు బాధపడుతూ భయపడుతూ నా వీడియో చూడాల్సిన అవసరం లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి, కానీ తర్వాత క్వశ్చన్ అడిగేటప్పుడు ఒకసారి మీ మనస్సాక్షిని అడగండి, డైలీ నేను వీడియోలు చూస్తున్నానా లేదా, చూస్తే నాకు ఎంతవరకు సబ్జెక్ట్ ఇస్తున్నాడు, సబ్జెక్ట్ నాకు కరెక్ట్గా ఇస్తున్నాడు లేదా, అందరికన్నా మంచిగా చెప్తున్నాడు లేదా, ఇది మాత్రం గమనించండి. మిగతా వాటి గురించి మనకి అనవసరం. ఇంకా అసలైన పాయింట్ ఏంటంటే ఈ ఏప్రిల్ నెలాఖరికల్లా మనకి ఏమైనా అమౌంట్లు రావడానికి ఆస్కారం ఉందంటే నైంటీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి అమౌంట్లు కూడా ఈ నెలలో మనకి రావడానికి ఛాన్సెస్ అనేవి లేవు. ఎందుకంటే ఇక్కడ యాస్ఆర్ నుంచి ఎక్కడా కూడా కమిషన్ స్ట్రక్చర్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ లేదు. అలాగే రెండోది ఇక్కడ క్రిస్ గారి, రెడ్ కానీ మిగతా లీడర్స్ ఎవరు కూడా మనకి అసలు అమౌంట్ల గురించి టాపిక్కే తేవడం లేదన్నమాట. ఎందుకంటే యాస్ఆర్ చెప్పకుండా ఎవరు కూడా చెప్పలేని పరిస్థితి. ఎవరైనా డేట్లు టయాలు చెప్తే వాళ్ళు సొంతంగా వాళ్ళ ఓన్ ఒపీనియన్, అంటే వాళ్ళ సొంత ఒపీనియన్ మాత్రమే ఇక్కడ చెప్తున్నారు. నేను చాలాసార్లు చెప్పాను. కాబట్టి ఇక్కడ మనకి ప్రోడక్ట్ బ్యాక్ రాలేదు, అంటే మన సిస్టమ్ ఏదైతే ఉందో అది కొత్తది కానివ్వండి పాతది కానివ్వండి ఏది కూడా మనకి ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత మనకి మళ్ళీ దాంట్లో పేమెంట్ స్ట్రక్చర్ అనేది స్టార్ట్ అవ్వలేదు. అలాగే మనకి ఎటువంటి కేవైసీలు అవ్వలేదు. ఏమీ కూడా అవ్వకుండా మనకి అమౌంట్లు రావడం అనేది అది కరెక్ట్ పొజిషన్ కాదు, కరెక్ట్ ఆలోచన కూడా కాదన్నమాట. ఓకేనా? కాబట్టి ఎవరైనా సరే ఈ నెలాఖరికి వస్తాయా అన్నట్టు ఊహించుకున్నట్టయితే దయచేసి మీకు ఇబ్బంది అనిపించినా ఈ ప్రస్తుతానికైతే ఈ నెల అయితే ఎటువంటి అమౌంట్లు మనం చూడడానికి అవకాశం లేదు. మరి వచ్చే నెలలో ఏమైనా చూస్తామండి అని మీరు అడిగినట్టయితే దానికి ఆన్సర్ అనేది మన యాస్ సార్ వెబినార్ చేస్తారు కదా, రెండు మూడు రోజుల్లో వెబినార్ జరుగుద్ది కాబట్టి ఆ వెబినార్లో ఆయనే మనకు వచ్చి క్లారిటీ ఇస్తాడు. పలానా టైం గల సిస్టమ్ వస్తుంది, పలానా టైం గల అమౌంట్ సంబంధించి స్టార్ట్ అవుతుందని. ఎప్పుడైనా సరే ముందు సిస్టమ్ బ్యాక్ రావాలంటే సిస్టమ్ బ్యాక్ రావాలి, ప్రోడక్ట్ రావాలి, ఆ ప్రోడక్ట్ మళ్ళీ మార్కెట్లోకి వెళ్ళాలి. ఇవన్నీ జరిగితేనే మనకి అమౌంట్ వస్తాయి. అంతేకాని ఏమీ చేయకుండా జస్ట్ అలా సిస్టాన్ని ఖాళీగా మనం చూసినంత మాత్రం మనకి అమౌంట్ రాదు. అంతేకాదండి, ఇప్పుడు మన షాప్లో ఖాళీగా వెళ్ళి కూర్చుంటే డబ్బులు వస్తాయా? బిజినెస్ చేస్తే డబ్బులు వస్తాయా? బిజినెస్ చేస్తేనే కదా డబ్బులు వచ్చేది. ఇక్కడ మన మన కంపెనీ కూడా ప్రజెంట్ సిచ్యువేషన్లో దాదాపు సంవత్సరం బట్టి ఖాళీ కూర్చుంది అంతే. ఇక్కడ బిజినెస్ ఏం జరగడంలా. ఓకేనా? బిజినెస్ జరగకుండా డబ్బులు రావడం అనేది అసాధ్యం అన్నమాట. అది ఎవరికి కూడా రాదు. ఆఖరికి మన ఎలాన్ మస్క్ అయినా సరే ఎవరైనా సరే ఖాళీగా కూర్చుంటే డబ్బులు రావు. కాబట్టి వాళ్ళు ప్రతిరోజు పని చేస్తారు, ప్రతిరోజు ప్రోడక్ట్ తయారు చేస్తారు, ఆ ప్రోడక్ట్ని మార్కెట్లో తీసుకెళ్ళడానికి వాటి మీద ఎన్నో రకాల టెస్టులు చేస్తారు. అన్నీ చేస్తేనే ప్రతి ఒక్కరు సక్సెస్ అవుతారండి. ఎవరు కూడా పుట్టుకతో సక్సెస్ అవ్వలేదు. అలాగే ఏ ప్రోడక్ట్ కూడా స్టార్టింగ్ స్టార్టింగే ఇది అవ్వలేదు అన్నమాట. ఇప్పుడు ఫేస్బుక్లు, యూట్యూబ్లు, ఇన్స్టాగ్రామ్లు ఇవన్నీ కూడా స్టార్టింగ్ స్టార్టింగ్లో ఏవి కూడా మొదట్లో సక్సెస్ అవ్వలేదండి. దాని వెనకాల బోల్డు చరిత్ర ఉంది. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు కేవలం అది ఫొటోస్ పంపించుకునే అప్లికేషన్ మాత్రమే. దాన్ని వీడియోల పరంగాను, రీల్స్ పరంగాను, ఎడిటింగ్ పరంగా దాన్ని మార్చిన తర్వాత సక్సెస్ అయిందన్నమాట. అలాగే ఫేస్బుక్ కూడా స్టార్టింగ్లో కేవలం ఒక టెక్స్ట్ మెసేజ్కి సంబంధించింది మాత్రమే, టెక్స్ట్ మెసేజ్ పెట్టుకోవడానికి మాత్రమే ఛాన్స్ ఉంది. దాంట్లో కూడా తర్వాత ఫోటోలు పెట్టుకోవడానికి, వీడియోలు పెట్టుకోవడానికి, ఆడియోలు పెట్టుకోవడానికి చేసిన తర్వాత అది సక్సెస్ అయింది. ఆఖరికి జూమ్ అయినా అంతే, స్టార్టింగ్ స్టార్టింగే సక్సెస్ అవ్వాలి. దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాల తర్వాత జూమ్ అనే దాన్ని అందరూ అర్థం చేసుకున్నారు, జూమ్ అనే దాన్ని అందరూ వాడారన్నమాట. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మా అబ్బాయి వచ్చాడు, సారీ, ఆయన మా వాడికి అట్టు కావాలంట.
అలా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మా ఇంట్లో నేను వీడియో చేస్తున్నానంటే నా రూమ్లో ఎవరు కూడా ఉండరు, అందరూ కూడా చివరి రూమ్లోకి వెళ్ళిపోతారు వంటగదిలోకి. నాకు ఒక గంట సేపు ప్రశాంతంగా ఉంచుతారు. బట్ ఏంటంటే చిన్నపిల్లడు కదా, తెలియక ఆటోమేటిక్గా వస్తూ ఉంటాడు. అందుకే మీరు చాలాసార్లు వాయిస్ ఇరే ఉంటారు. ఓకేనా? ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే నేను నాకు యూట్యూబ్లో డబ్బులు వచ్చినా రాపోయినా, మన ఆన్పేసివ్ కంపెనీ నుంచి డబ్బులు వచ్చినా రాపోయినా నేనైతే వీడియోస్ చేయడానికి గల కారణం ఏంటంటే మీరు అందరూ నన్ను నమ్ముకుని ఉన్నారు. నా దగ్గర నుంచి మాత్రమే మీకు సరైన ఇన్ఫర్మేషన్ వస్తుందని మీరు వీడియోలు చూస్తున్నారన్న ఉద్దేశం మీద మాత్రం నేను డైలీ వీడియోలు చేయడం జరుగుతుందన్నమాట. ఆఖరికి నేను ఊర్లో ఉన్నా లేకపోయినా, నాకు ఒంట్లో బాగున్నా బాగోపోయినా డైలీ వీడియోలు చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి, డెడికేషన్ అలా ఉంది మన జీకేదని. అంతేగాని డైలీ వీడియో చేస్తున్నారు, డైలీ ఏదో చెప్తున్నాడని కాదు. ఏం చెప్తున్నాననేది మీకు తెలుసు, నాకు తెలుసు. మినిమం నేను చెప్తున్నాను కదండి, forty fifty percent old subject ఉన్నా మిగతా ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటే న్యూ సబ్జెక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎవరండి ఇక్కడ ఆ గంటల గంటల వెబినార్లు చూసి మీకు తెలుగులో ట్రాన్స్లేట్ చేసి చెప్పేది? అందరూ కూడా ఏదో ఒక పాఠం చెప్పినట్టు బట్టి పెట్టి చెప్పే బ్యాచ్ మన దాంట్లో ఎక్కువ మంది ఉన్నారు. బట్టి పట్టకుండా వాళ్ళు సొంతంగా ఒక మీటింగ్ చూసి దాన్ని నాలా బుక్ మీద రాసుకొని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు చెప్పండి, నేను ఖచ్చితంగా వాళ్ళందరికీ నేనే హ్యాట్సాప్ చెప్తాను. ఓకేనా? కాబట్టి బట్టి బట్టే బ్యాచ్ల గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించకుండా ఎవరు మీకు రైట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో వాళ్ళని అయితే ఫాలో ఖచ్చితంగా అవ్వండి, మీకు సరైన సబ్జెక్ట్ అనేది వస్తుంది. ఓకేనండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకైతే ఒక రెండు మూడు రోజుల్లో అంటే మ్యాక్సిమం మన క్రిస్ గారి మిగతా వాళ్ళందరూ కూడా బుధ గురువారంలోనే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే మనకి ఈరోజు మంగళవారం కాబట్టి ఈరోజు ఈవినింగ్ అలా కానీ రేపు కానీ పాపప్ మెసేజ్ వచ్చింది అనుకోండి, మాకు క్లారిటీ వస్తుంది, మీకు కానీ నాకు కానీ పలానా టైం కల్లా మీటింగ్ అనేది కండక్ట్ చేయడానికి ఛాన్స్ ఉందని. ఆ మీటింగ్లో యాజ్ సార్ ఏం చెప్తారో అదే ఫైనల్. అంతేగాని నేనేం చెప్పినా మీరేమనుకున్నా మన మన లీడర్స్ ఏం చెప్పినా ఏవి కూడా పూర్తిగా కన్ఫర్మేషన్ కాదు, జస్ట్ వాళ్ళు చెప్పుకున్న వాళ్ళ అంతర్గతంగా వాళ్ళు అనుకున్న విషయాలు మాత్రమే. ఓకేనండి, వీడియోలు ఎంతే ఉంది. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫీల్డ్ ఆఫీసుల కింద నేను కొంతమందికి జాబ్స్ ఇస్తున్నాను అనమాట. దానికి సంబంధించిన గ్రూప్ కింద ఉంది ఇండియన్ కోఆపరేటివ్ అని జీకేలకు, దాంట్లో జాయిన్ అవ్వండి. అలాగే హెల్త్ డ్రింక్కి సంబంధించి ఎవరికైనా ఇబ్బందులు ఉన్నాయి హెల్త్ పరంగా మీరు బాగుపడాలన్నా దానికి సంబంధించిన గ్రూప్ కూడా కింద విక్టోస్ జీకే లుక్స్ అని ఉంది. ఈ రెండు కూడా అవసరమైనయే ప్రతి ఒక్కరికి. ఒకటి హెల్త్, ఒకటి వెల్త్, ఒకటి సంపాదనకు సంబంధించి, ఒకటి ఆరోగ్యానికి సంబంధించి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ప్రతిదాన్ని తప్పుగా చూడొద్దు, ప్రతిదాన్ని భూతార్థంలో చూడొద్దు. ఓకేనా? Thank you, thank you all.